నాయనలారా, వేదికను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, సర్వాధ్యక్షుల వారికి, గౌరవాధ్యక్షుల వారికి, అలాగే సభలో ఉన్నటువంటి గురుమూర్తులందరికీ కూడా మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ, మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం తాలూకా. అక్కడి నుంచి ఒక ఎనిమిది నెలల క్రిందట నాయనగారు మాకు, నాయన ఇక్కడికి జెండాలు మాకు కావాలి అన్నారు. వారి అనుమతి మేరకే ఆ జెండాలని ఆర్డర్ పెట్టడం, అవి విషయ నిర్ణయ సభకి ముందు అందివ్వాలన్న సంకల్పంతో నాయన అన్నట్టుగా ఇది ఒక ఒక సేవ. ఈ సేవలో పాలు పంచుకోవడానికి ఒక చిన్న అవకాశం మాకు కల్పించినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. ఈ రోజున అచల మహాసభలు అని ఎప్పుడైతే శ్రీకాళహస్తిలో నిర్వహిస్తున్నారన్నారో గురుపుత్రులైనటువంటి వారు అందరూ కూడా చాలా చక్కగా ఆ సభలో ఎంతమంది పెద్దలు వస్తారో, ఎంతమంది పెద్దల నుంచి మంచి మంచి విషయాలని మనం వినొచ్చు అనే ఉద్దేశంతో ఈ యొక్క కమ్యూనికేషన్ చాలా అమూల్యమైనది. ప్రతి ఒక్కరూ కమ్యూనికేషన్లో ఉండటం వల్ల ఈ సభకి అట్ అటెండ్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. మనకి తెలిసినా తెలియకపోయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలైతేనేమి, ఇంతకు మునుపు తెలిసిన వారైతేనేమి ఈ సభకి ఆహ్వానించి మీరు కూడా సభ్యులే అన్నట్టుగా వారిని ఆహ్వానించుకోవడం చాలా మంచిది. ఇంచేతంటే గురుసేవ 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 అన్నారు. ఇలాంటి సత్యాంగాచార్య గురుసేవ, ఇలాంటి సత్యాంగాచార్యలో పాల్గొనడమే గురుసేవ. ఇలాంటి సత్యాంగాచార్యలో ఉన్నటువంటి సేవని మనం ఒక అవకాశంగా తీసుకుని ఈ సేవను సద్వినియోగం చేసుకోవాలి. ఎందుచేతంటే కార్యనిర్వాహకులు ప్రతి చిన్న విషయాన్ని వాళ్ళు గమనించుకుని గమనించుకుని చేస్తూ ఉంటారు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని చక్కగా బోధలో ఉన్న మర్మాలను తెలుసుకోవాలి. పెద్దలు ఏం చెప్తారనేది తెలుసుకోవాలి. ఎంచేతంటే ఎంతో చక్కగా ఇక్కడ నిర్వహణలో ఉన్నటువంటి వారికి ఒక సలహాదారుడుగాను ఒక సేవకుడుగాను మనం ఉపయోగపడాలి. ఎంచేతంటే ప్రతి సభలోని అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షుల వారు, గౌరవ అధ్యక్షుల వారు అనేవారు ఉంటారు. వారి నిర్వహణలో ఈ సభ నడుస్తూ ఉంటుంది. ఆ నిర్వహణ చేసేటప్పుడు అధ్యక్షుల వారు ఏం చెప్పారు, ఉపాధ్యక్షుల వారు ఏం చెప్పారు, గౌరవ అధ్యక్షుల వారు ఏం చెప్పారు అనేది చిన్న పెన్ను పేపర్ తోటి మనం లిఖితపూర్వకంగా చిన్న చిన్న అక్షరాలతో రాసుకుని మనం దానిని మళ్ళీ రిపీట్ చేసుకుని ఆ బోధలో ఉన్న రహస్యాన్ని మనం గ్రోలుకోవాలి. ఎందుచేతంటే శివరామ దీక్షల వారి సాంప్రదాయం అంటే బృహత్ అంటే చాలా గొప్పదైనటువంటి ఈ సాంప్రదాయం. ఈ సాంప్రదాయంలో ఉన్నటువంటి అచల బోధన అన్నాం కదా, అచల బోధన ఏ రకంగా తీసుకోవాలి అన్నప్పుడు ప్రతిదీ కూడా ఇందాక నాయన గారు అన్నారు చచలుకి అచలుకి ఒక తేడాని. అచల సాంప్రదాయం అనగానే అత్యంత విలక్షణమైనటువంటి బోధ వస్తుంది. ఎందుచేతంటే చిగిరించదు, కుక్కటేళ్లతో ఏళ్ళను పెకలించి ఆ యొక్క ఎరుక లేదని చెప్పేది ఈ బోధ. మరి ఈ బోధని మరి రేపొద్దున రెండు రోజుల్లో కూడా పెద్దలు ఎందరో వస్తారు సుదీర్ఘ మార్గాన్ని నుంచి. వచ్చినంటే వారి యొక్క విధానాన్ని మనం చక్కగా వాళ్ళకు సహకరిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్కి.
రేణుకమ్మని.